అరకులోయ మండలంలోని మారుమూల మాదల పంచాయతీలో వేగవతి గెడ్డ పొంగి ప్రవహిస్తోంది. దీంతో సరిహద్దు ఒడిశా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఈదురుగాలులకు పాడేరు, అరకు తదితర ఏజెన్సీ ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ చెట్లు నేల కొరిగాయి. కొత్తవలస కిరండోల్ రైల్వే లైన్లో చిమిడిపల్లి సమీపంలోని టన్నెల్ వద్ద కొండచర్యలు ట్రాక్పై జారిపడ్డాయి. సుమారు గంట పాటు కొండ నుంచి వరద నీరు ట్రాక్పై పొంగి ప్రవహించింది. బండరాళ్లు, మట్టి పేరుకుపోవడంతో వాటిని తొలగించే పనుల్లో రైల్వే అధికారులు నిమగ్నమయ్యారు. ఈ మార్గంలో సోమవారం రాత్రి నుంచి అన్ని రైళ్ల రాకపోకలకు ముందస్తుగా నిలిపివేతతో పెద్ద ప్రమాదం తప్పింది. అరకులోయ అనంతగిరి ఘాట్లో సుంకరమెట్ట ఇంకా బీసుపురం సమీప ప్రాంతాల్లో రోడ్డుపై వరద నీరు పొంగి ప్రవహించింది. భారీ వర్షాలకు కొండల నుంచి వరద నీరు రోడ్లపైకి వచ్చేయడంతో వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అంటే వరద ప్రవాహం ప్రమాదకరంగా మారడంతో ఈ మార్గంలో మంగళవారం సాయంత్రం నుంచి వాహనాల రాకపోకలను పోలీసులు నిలిపివేశారు.